Andhra ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటోంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిచేస్తూ చర్యలు చేపడుతోంది. అందులో భాగంగా గత ప్రభుత్వంలో అడ్డగోలుగా మార్చేసిన రిజిస్ట్రేషన్ విలువలను వాస్తవ పరిస్థితుల ఆధారంగా సవరించేందుకు నిర్ణయించింది. రిజిస్ట్రేషన్ విలువపై కసరత్తు చేస్తోంది. ఈ నెలాఖరు కల్లా పూర్తి చేసి జనవరి ఒకటి నుంచి కొత్త విలువలను అమల్లోకి తీసుకురానుంది. వైసీపీ హయాంలో భూముల విలువలను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే అది అశాస్త్రీయంగా ఉన్నట్లు కూటమి ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా గత వైసీపీ పాలకులు తమకు నచ్చిన ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువను వాస్తవ పరిస్థితులకు భిన్నంగా పెంచేసినట్లు విమర్శలున్నాయి. అటువంటి చోట తిరిగి వాస్తవ పరిస్థితుల ఆధారంగా పెంచడం లేదా తగ్గించడం చేయాలని నిర్ణయించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలను ఏర్పాటు చేశారు. వారిచ్చే ప్రతిపాదనల ఆధారంగా మార్పులు చేయనున్నారు. ఇరవైన ప్రతిపాదనల ప్రదర్శన. ఈ నెల ఇరవైవ తేదీన సబ్ కలెక్టర్ కార్యాలయాల్లో ప్రతిపాదనలకు సంబంధించి నోటీసులను ప్రదర్శిస్తారు. ఇరవై నాలుగు వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఇరవై ఏడున తుది పరిశీలన చేస్తారు. అనంతరం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతారు. ప్రభుత్వం వీటిని ఆమోదించి జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలను అందుబాటులోకి తెస్తుంది. అయితే ఇప్పుడున్న విలువకు పది నుంచి పదిహేను శాతం పెంచే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు ప్రభుత్వం సంకేతాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఆ భూముల రిజిస్ట్రేషన్లో నిషేధం. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై సంవత్సరాలు దాటిన డీ పట్టా భూములను విక్రయించేందుకు వైసీపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇందుకు గాను ప్రత్యేక జీవో కూడా జారీ చేశారు. అయితే ఇది ముందస్తు వ్యూహంతోనే వైసీపీ నేతలు, ప్రజాప్రతినిధులు భారీగా డీ పట్టా భూములను కొనుగోలు చేసినట్లు తేలింది. దీనిపై ఫిర్యాదులు రావడంతో కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. వీటి విక్రయాలకు సంబంధించి ఆంక్షలు విధించింది. కొద్ది రోజుల పాటు రిజిస్ట్రేషన్ను నిలిపివేసింది. ఒకవైపు దీనిపై దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పుడు తాజాగా భూముల విలువ పెంచేందుకు నిర్ణయించడం విశేషం.